ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామ వివరణలోని నాలుగు వందల యాభై ఒకటో నామం నుంచి అయితే మనము విందాము. నాలుగు వందల యాభై ఒకటో నామము విఘ్ననాశిని. ఇది ఐదు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు విఘ్ననాశిన్యే నమః అని చెప్పాలి. విఘ్న అంటే విఘ్నముల భావనను అని అర్థం. నాశిని అంటే నాశనము చేయునది అని అర్థం. ఈ నామాన్ని విఘ్నాలను తొలగించునది అని అర్థంలో ధ్యానం చేస్తే ముందు విఘ్నాలు ఉంటేనే కదా అవి తొలగించాల్సిన అవసరము వచ్చేది. అందుకని ఉపాసకుని కోరిక తీరడం కోసం కొన్ని విఘ్నాలు కలిగి అటుపైన అవి తొలగిపోతాయి. సాధారణంగా అందరూ ఏవి ఏవి విఘ్నాలు అనుకుంటారో ఆ విఘ్న భావాలను ముందుగా తొలగించి కార్యకర్తను త్రికరణ శుద్ధిగా ఆ కార్మోన్ కార్మోన్కుని కార్మోన్ముఖుణ్ణి ఆ కార్యనిమర్గుణ్ణి చేసేది అనే విధంగా నామాన్ని అర్థం చేసుకోవాలి. కొందరు పరిస్థితులు అనుకూలంగా అనుకూలంగా లేవనో, ఇంకా సమయం రాలేదనో వెంటనే చేయవలసిన పనులను కూడా వాయిదా వేస్తూ ఉంటారు. వీళ్లకు ఏమాత్రం అవరోధం గాని అంతరాయం గాని వచ్చినా దాన్ని విఘ్నం కింద జమ కట్టుకుని చేయవలసిన పనిని కూడా ఆపేస్తారు లేదా వాయిదా వేసేస్తారు. తెలివికి తెలివి కలవారికి పరిస్థితులు ఉపయోగించుకోవలసిన అవకాశాలుగా కనిపిస్తే తెలివి తక్కువ వారికి అవి అవరోధాలు పరంపరగా అనిపిస్తాయి. మనసు నిలకడ ఎంత తగ్గితే అన్ని అవరోధాలను చూడడం జరుగుతుంది. ఏది ఫలవం ఫలవంతమవ్వాలన్నా సిద్ధి శ్రమ ఇవి రెండు ముఖ్యం. సక్రమంగా నిర్వహింపబడుతున్న సృష్టిలో ఆవర్తన క్రమబద్ధత లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఈ లక్షణాలు ఉన్న వారే వారి జీవితంలో కూడా సక్రమైన సలక్షణమైన సత్ఫలితాలను పొందుతారు. ఉన్నది అవకాశాన్ని గ్రహించిన వారే అన్నింటినీ సాధించగలరు అనే జ్ఞానోదయము ఈ నామాన్ని జపించటం వల్ల వస్తుంది. అంతేగాని విఘ్నాలు సృష్టించుకుని వాటి నాశం కోసం ఎదురు చూడడం ఉండదు. అందరికీ రోజుకు ఇరవై నాలుగు గంటలే అయినా ఏదో కాలంలో ఎన్నో సాధించేవారు ఉన్నారు. ఇదే కాలంలో ఏ పని చేయడానికైనా కాలం చాలడం లేదని, సమయం కుదరలేదని ఏమి చెయ్యని వారు ఉంటారు. అన్నింటికంటే పెద్ద విఘ్నం అశ్రద్ధ అని గ్రహించి విఘ్ననాశిని రూపంలో విఘ్నం అనే పదానికి అసలైన అర్థాన్ని తెలుసుకుని ఆ అశ్రద్ధను పోగొట్టుకున్న వారే సాధకులు. మన అశ్రద్ధ మీద ఎంత నమ్మకం లేకపోతే ఏ పనిని ప్రారంభించినా ద్వితీయ విఘ్నం రాకుండా చూసుకోండి అని మన పెద్దవాళ్ళు అంటారు. ఆలోచించండి. విఘ్నాలు చూడకుండా పనిచేసే వాడికి ఒక కార్యక్రమం ఉంటుంది. విఘ్నాలు చూసేవాడికి తాను పని చెయ్యకపోవడానికి కారణం ఉంటుంది.
విఘ్నాలు చూడని వాడు సమస్యల పరిష్కారం చూస్తాడు. విఘ్నాలు చూసేవాడు పరిష్కారానికి వంకలు పెడతాడు. విఘ్నాలు చూడని వాడు కష్టమైనా ఆ పని చేయవచ్చు అంటాడు. విఘ్నాలు చూసేవాడు ఆ పని చేయవచ్చు కానీ చాలా కష్టము అంటాడు. విఘ్నములు అనే భావనను రాకుండా చేయునది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత నాలుగు వందల యాభై రెండు నామము తేజోవతి. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు తేజోవతి నమః అని చెప్పాలి. తేజోవతి అంటే తేజస్సు కలది అని అర్థం. అన్ని ప్రకాశ వస్తువుల్లో అన్ని ప్రకాశ వస్తువులను వెలుగును ప్రసరింపచేసే శక్తి అమ్మవారు. అమ్మవారు ప్రకాశించాలన్నా, ప్రకాశాన్ని ప్రసారం చెయ్యాలన్నా ఏ ఇతరుల సహాయం గాని సహకారం గాని అవసరం లేదు. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవసరం అన్నింటిలోనూ కూడా మనలో ప్రకాశించే తేజస్వరూపిణి అమ్మవారు. క్షితో షట్పంచాశత్ అన్న సౌందర్యలహరిలోని పద్నాలుగో శ్లోకంలో ఆదిశంకర్ల అమ్మవారి పాదయుగల నుండి ప్రసారమయ్యే కిరణాలు ఎన్నెన్ని ఏ ఏ చక్రాల వద్ద ఉంటాయో తెలియపరుస్తారు. లలితా సహస్రనామ స్తోత్రంలో నామాలుండే మొత్తం నూట ఎనభై రెండు నూట యాభై రెండు శ్లోకాలు సంవత్సరంలో వెలుగు భాగానికి సంబంధించిన నూట ఎనభై రెండు నూట యాభై రోజుల కాలానికి సరిపోయే పగటి భాగాలే. ఈ కాల భాగమంతా అమ్మవారి వెలుగుకు సంబంధించింది. ఈ వెలుగుల అమ్మవారిని తేజోవతి అంటారు. ఎవరిలో ఏ సంబంధమైన ప్రతిభ ఉన్నా వారిలో ఆ ప్రతిభను సూచించే అమ్మవారి పేరు తేజోవతి అని వచ్చును. తేజస్సు కలది, తేజస్వరూపిణి అని ఈ నామానికి అర్థాలు. తర్వాత నాలుగు వందల యాభై మూడు నామం త్రినయన. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు త్రినయనాయ నమః అని చెప్పాలి. త్రి అంటే మూడు, నయన అంటే కన్నులు కలది అని అర్థం. అమ్మవారికి మూడు కళ్ళు ఉంటాయి. ఎడమ కన్ను చంద్ర సంబంధమైంది, కుడి కన్ను సూర్య సంబంధమైంది, ఫాలనేత్రం అగ్ని సంబంధమైంది. ఈ మూడు వరుసగా ఇడ, పింగళ, సుషుమ్న నాడులతో గల కూడా సమన్వయాన్ని కలిగి ఉంటాయి. అంతేకాదు, చంద్రనేత్రం రాత్రికి పిండోత్పత్తికి, గర్భధారణకు స్వీకరించే గుణానికి, అస్తిత్వానికి, పోషణకు, వర్తమానకాలానికి సంబంధించినది. సూర్యనేత్రం పగటికి ఇచ్చే గుణానికి, రక్షణకు, భూతకాలానికి సంబంధించింది. అగ్నినేత్రం సంధ్యాకాలానికి, వ్యాప్తిత్వానికి, భవిష్యత్ కాలానికి, సమన్వయానికి సంబంధించింది. ఈ మూడు నేత్రాలు కూడా జ్ఞాన సంబంధమైనవి అని సంధ్యావందనంలోని అంగన్యాసంలో జ్ఞానాత్మనే నేత్రత్రయాయ ఔషట్ అని చెప్పబడుతుంది. సర్వేంద్రియాణం నయనం ప్రధానము అన్నారు. నయనాలు ప్రతి వ్యక్తిలోని చైతన్యానికి ప్రత్యక్ష దర్శనం. జీవికి శవానికి తేడా ఈ రెండు కళ్ళను చూచిన వెంటనే చెప్పవచ్చును. అక్షర జ్ఞానం లేకపోయినా ఆ అక్ష జ్ఞానంతో తన భావాలను వ్యక్తపరవచ్చును. అందుకని అమ్మవారి ఈ నామధ్యేయము జపము చాలా శుభాలను చేకూరుస్తుంది. నయనం అంటే తీసుకువెళ్ళేది అనే మా అర్థంలో ఈ నామాన్ని త్రినయనాయే నమః అని జపిస్తే మనం అధోగతి పాలవకుండా మనల్ని అమ్మవారు నడిపిస్తుంది. భూత భవిష్యత్ వర్తమాన సమగ్ర జ్ఞానంతో అన్నింటిని చక్కగా పరిష్కరిస్తుంది. మూడు కన్నులు గలది అని, త్రికాల జ్ఞాన నేత్రములు కలది అని ఈ నామాలకి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత నాలుగు వందల యాభై నాలుగవ నామము లోలాక్షి కామరూపిణి. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు లోలాక్షి కామరూపిణ్యే నమః అని చెప్పాలి. లోలాక్షి అంటే చంచలమైన కన్ను కన్నులుండు అందమైన అని అర్థం. స్త్రీలకు కూడా కామ మోహం పుట్టు అని, రూపిణి అంటే రూపం కలది అని అర్థం. ఈ నామాన్ని లోలాక్షి కామరూపిణి అనే విధంగా రెండు నామాలుగా చేసే చెప్పే పద్ధతిని అనుసరించే వారు కూడా ఉన్నారు. కానీ ముందు ముందు మనం చెప్పుకుంటాము ఏడు వందల తొంభై ఆరవ నామంగా కామరూపిణి అనే నామం మళ్ళీ వస్తుంది. ఇప్పుడు లోలాక్షి కామరూపిణి అని విడదీస్తే కామరూపిణి నామము పునరుక్తం కాబడుతుంది. అందుకని ప్రస్తుతం మనము లోలాక్షి కామరూపిణి అనే విధంగా ఒకే నామంగా చెప్పుకుందాం. చంచలమైన కన్నులు ఉండవచ్చును గాని చంచలమైన మనసు ఉండకూడదు. అసలు చంచలం అంటే కిరణ కాంతిలాగా తళుక్కు మిళుక్కుమంటూ కనబడే లక్షణం అని అర్థం చెప్పుకోవచ్చు. వివాహ వయసుకు ముందు స్త్రీలు స్త్రీల కళ్ళకు ఉండే ఒక కళ ఇది. చంచలమైన కన్నులు చక్కని చుక్కలకు అంటే స్త్రీలకు మరింత అందాన్ని చేకూరుస్తాయి. అందుకే కవులు చంచలాక్షి అనే పదప్రయోగంతో స్త్రీల కళ్ళను వర్ణిస్తారు. ఈ చంచలక్షణం లక్షణం ఉన్న కన్నులు దేనినో వెతుకుతూ ఉన్నట్లుంటాయి. తనకు నచ్చే రూపం ఎక్కడున్నా ఉన్నదేమో అన్న అన్వేషణ అంటే వెతుకులాట ఆ చంచల నయనాలను చూస్తే తెలుస్తుంది. స్త్రీలు తాము అందమైన వారైనా అమ్మవారి అందాన్ని చూసి ఆకర్షితులవుతారట. అలా ఆకర్షితులవటంలో ఎవరికెవరికి ఏ విధంగా ఉంటే నచ్చుతుందో ఆ విధమైన రూపాలతో కనబడగల కామరూప లక్షణం అమ్మవారి రూపానికి ఉందిట. అందుకని విశ్వంలోని స్త్రీలందరూ అమ్మవారి అందానికి అచ్చరు పొందుతూ ఆకర్షితులవుతూ ఉంటారు. ఈ విధంగా స్త్రీలని మోహింపచేయగల రూపము అమ్మవారిది. మనం చెప్పు పైన చెప్పుకునే అమ్మవారి లక్షణం శ్రీరామునికి కూడా ఉంటుంది. పురుషుల్ని మోహింపజేయగల రూపం శ్రీరామునిది. పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అంటే ఈ లక్షణంలో శ్రీరాముడు శ్రీ లలిత ఒకే తత్వం గలవారన్నమాట. అలాగే శ్రీకృష్ణుడు శ్యామలాదేవి, అందుకే శ్రీకృష్ణ శ్యామలాదేవి శ్రీ రామో లలితాంబిక అన్నారు. కామరూపిణి అనే సమాసానికి ఏ దృష్టితో చూస్తే ఆ దృష్టితో కనబడుతుంది. పెళ్ళైన వారికి ప్రపంచం పచ్చని తోరణాల్లాగాను, ఆపదలో ఉన్న వారికి అదే ప్రపంచం తలగ తలగ తగలబడి పోతున్నట్లుగాను ఉంటుంది కదా అని అర్థం కూడా చెప్పుకోవచ్చును. చంచలాక్షులను కూడా మోహింపజే మనోహర రూపము గలది అని, ఏ దృష్టితో చూసేవారికి ఆ దృష్టితో కనబడునది అని ఈ నామానికి అర్థాలన్నమాట. తర్వాత నాలుగు వందల యాభై ఐదో నామము మాలిని. ఇది మూడు అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు మాలిన్యే నమః అని చెప్పాలి. మాలిని అంటే మాలికా రూపము వచ్చెల్లునది అని అర్థం, లేదా మాలగలది అని అర్థం. అమ్మవారు ప్రధానంగా వ్యక్తమునకు సంబంధించినది. భౌతిక ప్రపంచముగాను వాంగ్మయ ప్రపంచంగాను కూడా వ్యక్తమయ్యేది అమ్మవారే. భౌతిక ప్రపంచంలోని సమస్త జీవ వస్తు స్థావములలో సారభూతంగా అమ్మవారే ఉంటుంది. అంటే సూత్రప్రాయంగా అమ్మవారు ఉంటే పాత్ర గాత్రప్రాయంగా అవన్నీ ఉంటాయన్నమాట. అందుకే తమలో సూత్రప్రాయంగా అంటే దారంగా ఉన్న అమ్మవారితో ఈ విశ్వంలోని సమస్త వస్తువు వ్యక్తి జీవజాలమంతా చూడ్డానికి ఒక విశిష్ట మాలికలాగా కనిపిస్తుంది. ఆ విధంగా కనబడే విశ్వరూపిణి అమ్మవారిని మాలిని అన్నారు. వాంగ్మయ ప్రపంచం అంతా అక్షరాల సమాహారమే కదా. అకారాదిక్షకారాంతం అంటే అక్షరాలన్నీ ఈ ఆహారంలో పువ్వుల లాంటి మనుకుంటే, పువ్వుల లాంటి అనుకుంటే ఈ అక్షర సమాహార రూపంలో ఉండే అమ్మవారు మాలినిగా దర్శనమిస్తుంది. ఆ కారం నుండి హ కారం దాకానే అక్షరాలు అనుకుంటే క్షకారం మిగిలిపోతుంది. దీనిని సంఘాత అక్షరంగా గాని మేరువునకు సంకేతంగా గాని సమన్వయించి చెప్పుకున్న అక్షరమాలికగా అమ్మవారిని సూచించి చెప్పడంలో ఔచిత్యం దెబ్బతినదు. ఛందశాస్త్రంలో మాలిని అనే పేరుతో ప్రత్యేక ఛందస్సు గల పద్యము లేదా శ్లోకం కూడా ఉంది. ఆ ఛందస్సు రూపంలో ఉన్న అమ్మవారు ఆ అని కూడా చెప్పుకోవచ్చును. అక్షరమాలిక రూపము గలది అని సమస్త వస్తు జీవజాలంలో సూత్రంగా నుండి మాలిక వలె రూపము గలది అని మాలిని ఛందస్సుతో ఒక పద్యము లేదా శ్లోకనామంగా ఉన్నది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత నాలుగు వందల యాభై ఆరవ నామము హంసిని. ఇది మూడు అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు హంసిన్యే నమః అని చెప్పాలి. హంసిని అంటే హంసమును అంశను కలిగినది, అంటే హంసను అంటే శ్వాస అని అర్థం. హంసిని అంటే ఆడహంసతో పోల్చదగినది అని అర్థం. హంస అనే పక్షి శ్వాసకు సంకేతం. శ్వాసలోని ఉచ్ఛ్వాసము సో అక్షరాన్ని, నిశ్వాసము హం అక్షరాన్ని సూచిస్తాయి. ఈ రెండు నిరంతరం ఒకదాని తర్వాత ఒకటి జరుగుతాయి. వీటి త్వరితగతిని గమనిస్తే సోహం హంసో అవుతుంది. అదే హంస. హంస అంటే పక్షి సాధారణంగా బయట కనబడదు. శ్వాసను యోగ విద్యలో హంసతో సమన్వయపరుస్తారు. ఈ హంసను క్షీర నీరాలను అంటే పాలు నీళ్లు వేరు చేయగల పక్షిగా చెప్తారు. పాలు గుణాలను శ్వాస శాశ్వత తత్వాన్ని నీళ్లు దోషాలను, తాత్కాలిక తత్వాన్ని సూచిస్తాయని సమన్వయపరుచుకుంటే ఈ హంసచే సూచించబడే వారికి ఏది గుణమో శాశ్వతమో, ఏది దోషమో తాత్కాలికమో తేల్చి చెప్పగల లక్షణం ఉంటుందన్నమాట. అంటే సాధ సాధన ద్వారా జీవితానుభవంలో ప్రపంచంలోని శాశ్వతమైన వాటిని, తాత్కాలికమైన వాటిని, దోషాలను, గుణాలను వేరు వేరుగా గుర్తించగలిగే స్థితికి ఎదిగిన వారిని హంస అంటారు. పరివ్రాజకులకు ఈ శాశ్వత గుణాల గురించి, దోషాల గురించి తెలుస్తుంది. అందుకే వాళ్ళను హంసలతో పోలుస్తారు. పరివ్రాజకులతో శ్రేష్ఠులైన వారిని పరమహంసతో పోల్చి పరమహంస పరివ్రాజక అనే బిరుదుతో వారిని పిలుస్తారు. శ్రీకృష్ణ పరమహంస ఈ కోవకు చెందినవారే. ఈ హంస మహన్యాసంలో గమా గమాగమస్తం గగనాది శూన్యం చిద్రూపదీపం తిమిరాపహారం పశ్యామితే సర్వజనాంతరస్థం నమామి హంసం పరమాత్మ రూపం అని చెప్పబడుతుంది. అంటే ఈ శ్లోకంలో సర్వాంతర్యామైన పరమాత్మను హంసతో పోల్చారన్నమాట. అలాగే మహానారాయణంలో హంస సుశిష్య ధ్వజురంతరిక్ష సద్దోతావేదిష దతిథి రుద్దోరణ సదృశ ధ్వరసదృశ సద్యో మస దబ్జ గోజ రుతజ అద్రిజ రుతం బృహత్ అని చెప్పబడుతుంది. ఇక్కడ కూడా పరమాత్మను హంసతో పోల్చి చెప్పడము జరిగింది. హంసో నామ సదాశివ అని మహాన్యాసం చెప్తుంది. సాధా సాధనల ఉత్తమ స్థాయికి ఎదిగిన వారిని పరమాత్మను కూడా హంసతోనే పోలుస్తారని దీనిని బట్టి తెలుస్తుంది. కాబట్టి జగజ్జని అయిన అమ్మవారు కూడా హంసని. సమాధి స్థితిలో ఉన్నప్పుడు మనసులో శ్వాస నిలుస్తుంది. ఆ స్థితిలో ఉన్న శ్వాసను మానస సరోవరంలో నిలిచిన హంసగా చెప్తారు. అప్పుడు సాధకుని మనసులో ఉన్న పరమేశ్వరుని హంసని అంటారు. మనసులో నిలిచిన శ్వాస రూపము అని ఈ నామానికి అర్థము. తర్వాత నాలుగు వందల యాభై ఏడు నామము మాత. ఇది రెండు అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు మాత్రే నమః అని చెప్పాలి. మాత అంటే తల్లి. వ్యక్తమైన నామరూపాత్మక విస్ నామరూపాత్మక విశ్వమంతా ఎవరి గర్భంలోంచి సృజింపబడి ఎవరి వలన సాకబడి ప్రళయకాలంలో ఎవరిలోకి లీనమవుతుందో అటువంటి జగజ్జని అయిన అమ్మవారికి మాత అనేది బిరుదు న్యాయంగా వ్యవహరిస్తారు. దానానికి సంబంధించిన వాడు దాత అయినట్లయితే మానానికి సంబంధించిన మానానికి సంబంధించిన అంటే కొలసు సంబంధించిన వారిని మాత అనాలి. అమ్మవారు జీవుల ఆయుర్దాయాన్ని శ్వాసలతో కొలుస్తుంది. కాబట్టి విశ్వంలోని సమస్త జీవుల యొక్క వివిధ కరచరణాధ్యావయవ అధ్యావయవ పంచ జ్ఞానేంద్రియ తన్మాత్రలు మొదలైన లెక్కలెన్నో అమ్మవారి అభిష్టాన్ని అనుసరించి ఏర్పడ్డాయి. ఈ లెక్కకు ఈ లెక్కలకు మూలకారణం అమ్మవారే అవుతుంది. అందుకని అమ్మవారు మాత, తల్లి, భార్య, ఆ భర్త, తల్లి, అన్నగారి భార్య, గురువు గారి భార్య, రాజుగారి భార్య మొదలైన తల్లిగా చూడవలసిన వారిలో ఉండే మాతృస్వరూపిణి కూడా అమ్మవారే. బ్రాహ్మీ మాహేశ్వర్యాది అష్ట మాతృస్వరూపిణి కాబట్టి అమ్మవారు మాత. సమస్త వాంగ్మయానికి మూలాక్షరాలైన మాతృకావర్ణాల స్వరూపిణి కాబట్టి అమ్మవారు మాత. అష్టమాతల పేర్లు మనం ఇదివరకు విన్నాం. దృశ్యమాన ప్రపంచమునకు తల్లి అని, తల్లిగా చూడవలసిన వారిలో ఉన్న మాతృస్వరూపిణి అని, అక్షరాలకు మూలమైన మాతృకావర్ణ స్వరూపిణి అని ఏ నామానికి అర్థాలన్నమాట. తర్వాత నాలుగు వందల యాభై ఎనిమిది నామము మలయాచల నివాసిని. ఇది ఆరక్షర నామం. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు మలయాచల నివాసిన్యై నమః అని చెప్పాలి. మలయాచల వాసిన్యై నమః అని చెప్పాలి. మలయాచల అంటే మలయ పర్వతమున, వాసిని అంటే వసించినది అని అర్థం. భారతదేశాన్ని మూడు ప్రాంతాలుగా విభజిస్తే ఆయా ప్రాంతాల్లో ప్రముఖంగా ఆరాధింపబడే అమ్మవారి పేర్లు వేరువేరుగా మూడు ఉన్నాయి. దేశానికి ఉత్తరంగా కాశ్మీర్ ప్రాంతంలో ఉన్న అమ్మవారిని శారద అంటారు. దేశానికి మధ్యంగా వింధ్య పర్వతాల్లో ప్రాంతంలో ఉండే అమ్మవారి పేరు వింధ్యవాసిని. దేశానికి దక్షిణ భాగమైన కేరళ రాష్ట్రం చెందిన మలబార్ ప్రాంతంలో ఉండే అమ్మవారిని మలయవాసిని అంటారు. ఈ మూడింటిని త్రిపురాలని, ఈ ముగ్గురిని శక్తిత్రయం అని అని అంటారు. ప్రస్తుతం నామమైన మలయాచలవాసిని దక్షిణ ప్రాంతానికి చెందిన అమ్మవారి పేరు. ఇక్కడే స్వచ్ఛమైన శుద్ధ శుద్ధ తత్వమైన ఆహ్లాదాన్ని కలిగించే మంచి వనాలు ఉంటాయి. మనకు దక్షిణం వైపు నుండి చల్లని గాలులు ద్వారా సుఖస్పర్శని పొందింప చేసేవి ఈ మలయా మారుతాలే. దక్షిణ దేశ దక్షిణ దేశ దక్షిణ భారతదేశ దక్షిణ ప్రాంతంలో మలయ పర్వత చందన వనవాసిని అని ఈ నామానికి అర్థం. నాలుగు వందల యాభై తొమ్మిదవ నామము సుముఖి. ఇది మూడు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సుముఖ్యై నమః అని అనాలి. సు అంటే మంగళకరమైన, ముఖి అంటే ముఖము, అంటే నోరు గలది అని అర్థం. ఎవరు నోరు తెరిస్తే ఎవరి ఎదుటి వారికి జ్ఞానం ఆనందం కలుగుతుందో వాళ్ళను సుముఖి అని సుముఖి అనే నామంతో పిలుస్తారు. సాధనలో ఈ స్థితికి వచ్చిన వారినే అలా పిలుస్తారు. ఈ స్థితి వచ్చిన వారి మాటలు, ప్రసంగాలు, రచనలు మధు, క్షీర, ద్రాక్ష, మధురిమ, దురీణ పణితయ అన్నట్లుగా ఉంటుందని ఆదిశంకర్ సౌందర్యలహరిలో అంటారు. తేనె, పాలు, ద్రాక్ష మాధుర్యాన్ని మించిన మాధుర్యం ఉంటుందని అర్థం అన్నమాట. మెదడులోని చైతన్యాన్ని శ్వాసతో కలిపితే అంటే మనం మాట్లాడుతూ మన మాటలు మనమే వినడానికి ప్రయత్నించడం అన్నమాట. మన ముఖము సుముఖం అయ్యి మనం సుముఖీ స్థితిని పొందడానికి సాధన జరుగుతుంది. ఉద్గీత విద్య గొంతెత్తి పాడడంలో కూడా ఇదే సాధన జరుగుతుంది. తన మాటల్లోను ఎదుటివారి మాటల్లోను చివరకు అందరి మాటలో నాదం వినగలిగే వారిని సుముఖులు అంటారు. ఈ సుముఖులే ఆశీ ఆశీర్వచనం ఇవ్వగలిగిన వారు. గంధర్వుల్లో ఒక జాతి వారిని సుముఖులు అంటారు. పింగళి సూరన్నవా పింగళి సూరన్న రాసిన కళాపూర్ణోదయంలో సుముఖ సతి అనే పాత్ర ఈ సుముఖి ఆ లక్షణాన్ని కలిగి ఉంటుంది. బ్రహ్మ సరస్వతుల సంభాషణే ఈ సృష్టిగా వ్యక్తమవుతుంది అనే ఉపదేశమే కళాపూర్ణోదయ కావ్య కథ అన్నమాట. మంగళకరమైన నోరు కలది అని నామానికి అర్థము. తర్వాతది నాలుగు వందల అరవై నామము నళిని. ఇది మూడు అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు నళిన్యే నమః అని చెప్పాలి. నళిని అంటే నాళము గలది అని అర్థం. నాళాన్ని కలిగి ఉండేది పద్మం కాబట్టి అన్నింటిలో ఈ పద్మ లక్షణం చెల్లింది. అమ్మవారిని అర్ధ అర్థం అని ముఖం పద్మం, నేత్రాలు పద్మ పత్రాలు, హస్తాలు తామరకాడలు, పాదాలు అరవిందాలు, ఇలా భౌతికంగానే కాకుండా గుణ లక్షణాల్లో కూడా అమ్మవారికి పద పద్మాలకు పోలిక ఉంటుంది. కాబట్టి అమ్మవారి నళిని చివరకు కుండలిని మార్గం కూడా తామరకాడను పోగులాగానే ఉంటుంది. దివ్య ప్రవృత్తి కలిగిన స్త్రీలను నళిని అంటే పద్మిని జాతి స్త్రీలు అంటారు. నాళము కలది అని అనగా పద్మం వంటిది అని అర్థం. పద్మిని జాతి స్త్రీల్లో దివ్య లక్షణ స్వరూపాన్ని అని ఈ నామానికి అర్థం అన్నమాట. పద్మిని జాతి స్త్రీలలోని దివ్య లక్షణ స్వరూపిణి అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత మనము నాలుగు వందల అరవై ఒకటో నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.